ఈరోజు నంద్యాల జిల్లాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహానాడు జరుగుతూ ఉంది. మహానాడు విజయవంతం కావాలని మేము కూడా సిపిఐగా ఆకాంక్షిస్తూ ఉన్నాం. అయితే ఈ మహానాడులో రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి వాళ్ళు మీరే. ఈ జిల్లాలో నంద్యాల జిల్లా విభజన అయిన తర్వాత అనేక సమస్యలు ఉన్నాయి. జిల్లాగా అభివృద్ధి చెంది బోర్డులు మాత్రమే మారాయి తప్ప ఈరోజు ఎటువంటి అభివృద్ధి జరగడం లేదు. ఈరోజు జిల్లా పట్టణం నంద్యాల పట్టణంలో ప్రధానమైన ప్రజలకి సామాన్య పేద ప్రజలకి అందుబాటులో ఉన్నటువంటి general hospital government general hospital గా మార్చారు. జిల్లా సర్వజన హాస్పిటల్ నుంచి జనరల్ హాస్పిటల్ గా మార్చారు. 2022 జూలై 7వ తేదీన ఈ హాస్పిటల్ ని బోర్డు మార్చారు తప్ప నేటికి ఏమాత్రం కూడా అభివృద్ధి జరగలేదు. 300 హాస్పిటల్ నుంచి పడకల నుంచి 400 పడకల హాస్పిటల్ గా మార్చారు. కానీ ఇక్కడ ప్రధానంగా సూపర్ స్పెషాలిటీ బ్లాక్ కంపల్సరీ అవసరము. దీన్ని ఇమీడియట్ గా ఏర్పాటు చేయాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు హాస్పిటల్ అభివృద్ధి కమిటీ పేరు మీద ఈరోజు బోర్డులు మార్చుకున్నారు తప్ప ఇక్కడ డాక్టర్స్ ఎవరు ఉండడం లేదు. అదేవిధంగా సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ ఇది ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చి అవి వాళ్ళు చేసేటువంటి కరెంటు బిల్లులు కూడా ఈరోజు అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులు డెవలప్మెంట్ నిధుల్లో ఖర్చు పెడతా ఉన్నారు. ఈరోజు గైనిక్ విభాగంలో గర్భవతులు ప్రసవం చెందాలంటే కర్నూలుకు రెఫర్ చేసేటువంటి దీనస్థితిలో ఈరోజు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఉంది. కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము పాలకుల్ని కోరుతా ఉన్నాం. ఈరోజు ఇంకొక ప్రధాన సమస్య ఈ జిల్లాలో సిద్ధేశ్వరం అలుగు, రాయలసీమకు వెలుగు, ఈ ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పేసి ఇప్పుడున్నటువంటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, అంటే ఇప్పుడు ఎంపీ గారి శబరి తండ్రి, ప్రతి ఊర్లో కూడా ఏ ఉయ్యాల బ్రిడ్జి వద్దు, బ్రిడ్జి కావాలని చెప్పేసి ప్రచారం నిర్వహించాడు, ఆందోళన చేశాడు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అయితే ఉంది. శబరి గారు కూడా తెలుగుదేశం పార్టీ లోక్సభ ఉప నాయకురాలుగా ఉంది. ఈరోజు ఆమె తెలుగు పార్లమెంట్ లో ఈ సమస్య మీద ఎందుకు ప్రస్తావించలేదు? ఉయ్యాల బ్రిడ్జి వద్దని ఎందుకు ప్రశ్నించలేదు? ఈరోజు బ్యారేజ్ కమ్ బ్రిడ్జి కావాలని మీ ఫాదరు మీరందరూ కూడా పోరాటం చేశారు కదా. ఈ ప్రాంత ప్రజానికానికి కూడా ఈరోజు అది అవసరం. దాని మీద మీరు ఎందుకు మాట్లాడడం లేదని చెప్పేసి మేము సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇందులో మీ వైఖరి స్పష్టంగా చేయాలి. రేపు 31వ తేదీన రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో జరగబోయేటువంటి ఆందోళనకి సిపిఐగా రైతు సంఘంగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు మరొక పెద్ద ఈరోజు రాయలసీమ ప్రాంత ప్రజానికాన్ని మోసం చేసేటువంటి ఒక పెద్ద ప్రాజెక్టు చూస్తా ఉన్నాడు. ఎందుకంటే పోలవరం టు బనకచర్ల అనేటువంటి తీసుకొస్తా ఉన్నాడు. ఇది చాలా తప్పిదమైన ప్రాజెక్టు. రాయలసీమ ప్రాంతానికి పెండింగ్ ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. ఈరోజు గుండ్రేవుల నది నిర్మాణం కానివ్వండి, లేదంటే వేదవతి నది కానీ నిర్మాణం కానివ్వండి, లేదంటే ఈరోజు అనేక ప్రాజెక్టులు పెండింగ్ లో ఉన్నాయి. అవన్నీ వదిలిపెట్టి ఈరోజు పోలవరం టు బనకచర్ల అనేటువంటి రాయలసీమ ప్రాంత ప్రజానికానికి మోసం చేయడానికి మరొకసారి చంద్రబాబు నాయుడు ఈరోజు సిద్ధమైతా ఉన్నాడు. ఈరోజు అమరావతి విజయవాడలో ఉండాలి, రాజధానిగా ఉండాలని కోరుకున్న వాళ్ళం సిపిఐ. కానీ మేము అభివృద్ధి చేయడానికి మేము వ్యతిరేకం కాదు. రాయలసీమ వెనుకబాటుతనం మీద, ప్రాజెక్టుల మీద ఎందుకు మీరు అభివృద్ధికి చేయడం లేదో మీరు చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసమే ఈ ప్రాంతంలో మీరు ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేశారు. ఈరోజు పేద ప్రజలకి 3 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గృహ నిర్మాణానికి 5 లక్షలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. మీరు కేబినెట్ లో కూడా ఆమోదం చెప్పి ఇచ్చారు. కానీ ఎక్కడ కూడా ఆచరణ సాధ్యంగా లేదు. అందుకోసమే రేపు 2వ తేదీన ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలో కూడా తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళనకు పిలుపునిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఆందోళన చేస్తాం, ఇది తెలియజేస్తా ఉన్నాం. సూపర్ 6 పథకాలు, తల్లికి వందనం ఏమైంది, అన్నదాత సుఖీభవ ఏమైంది, ఇంతవరకు సంవత్సరంకి అయింది, లేదా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఎక్కడ? ఆగస్టు 15 పోయిన ఆగస్టు 15 పోయి మళ్ళీ ఈ ఆగస్టు 15 వస్తుంది. చెవులకి ప్రజలకు పూలు పెట్టడం తప్ప ఏ మాత్రం కూడా అభివృద్ధి లేదు. కాబట్టి మీ మహానాడులో మీ ప్రభుత్వ వైఫల్యాలని చర్చించమని సిపిఐగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన పూనుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.